Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
లేదు.
ఇంకేం మ్యారేజ్ సీనియర్ సిటిజన్‌లో జాయిన్ అయ్యాక మేము.
అయ్యయ్యో!
మా అపార్ట్మెంట్‌లో అదే ఏడిపిస్తుంటా.
ఆ!
ఏ I am the senior citizen యార్ అని చెప్తుంటా. ఏ ఊరుకోండి మేడం, ఇంకా లైఫ్ ఉంది మీకు మేడం అంటే.
హ్మ్.
ఆహ్, ఇంకా చాలండి బాబు. ఇంకా మనం ఇంకేదైనా చూడాలనొస్తే మాకంత ధైర్యం లేదు ఇంకా ఇంకా. ఇలానే హ్యాపీ.
అంతే.
ఇంకొక నాలుగు ఐదు సంవత్సరాలు అయిపోయాక ఏ ఈషా ఫౌండేషనో ఎక్కడికో, ఎక్కడికో, ఎక్కడికో ఏ కాశీ అయిపోయి కూర్చొని ఇంకా జీవితాంతం అక్కడ కానిచ్చేస్తే అయిపోద్ది ఇంకా అని చెప్పి.
అయ్యయ్యో! ఓహ్ my God! Superb! కానీ తొందరగా నేనైతే మా ఐడ్రీమ్ వ్యూవర్స్ నుంచే కాకుండా కితకితలు ఆడియన్స్, ఫ్యాన్స్ అందరి తరపు నుంచి అండ్ లేదు లేదు.
పెళ్లి చేసుకొని మాత్రం అనకండి. ఆ!
మీ అభిమానుల నుంచి
మీరు ప్రామిస్ చేశారు. ఆహ్, అది మాత్రం చెప్పరంట.
<chuckles> మంచి ఫిలిమ్స్‌లో మళ్ళీ you turn ఇచ్చే ఛాలెంజింగ్ రోల్స్‌తో మమ్మల్ని ఎంటర్‌టైన్ చేసే విధంగా మళ్ళీ మా గీతా గారు
నేను రెడీగున్నారండి. నేను రెడీగా ఉన్నా. స్క్రిప్ట్ వస్తే చేయడానికి నేను రెడీగున్నా. బట్ రావట్లేదు. That's what I am
అంటే వస్తది. అంటే ఇప్పుడు
I am requesting and ordering and ఏమంటారు ఇంకే ఇంకేమన్నా ఎక్సెట్రా, ఎక్సెట్రా ఏదన్నా ఏసుకోండి. We are e eagerly waiting అండి మేము. చెయ్యాలా? చెయ్యాలి చె ఎవ్వడో అంటే కొంతమంది యాక్టింగ్ రాని వాళ్ళు కూడా చేస్తున్నారు. మమ్మల్ని ఎందుకు బాబు యాక్టింగ్ ఉంది మమ్మల్ని వాడుకోండిరా బాబు అంటే ఎవ్వడు వాడట్లేదు. తెలియనోడు కొన్ని కొన్ని చేస్తుంటే వాళ్ళకి యాక్టింగ్ కూడా రాదండి. వాళ్ళు హీరోయిన్ అంటుంటారు. ఒక రెండు, మూడు సినిమాలు చేస్తే వాళ్ళకి కనీసం కెమెరా ఎక్కడ చూడాలో తెలీదు. డైలాగ్ ఎట్లా చెప్పాలో కూడా తెలీదు. మనం ఇంకెందుకులే ఆ! సరే అమ్మా బా చేస్తున్నా. ఆ! బా చేస్తున్నా. కొంచెం అవునా మేడం? డైరెక్టర్ గారు చెప్పిందే చేస్తున్నా. మళ్ళీ నన్నెందుకు అడుగుతావు మమ్మ నువ్వు డైరెక్టర్ చెప్పిందే వినమ్మా నువ్వు అని చెప్తా. బట్ వెయిటింగ్ అండి అంతే ఇంకా.
లేదు లేదు. ఖచ్చితంగా ఏంటి అంటే లైక్ ట్రెండ్ మారిపోతుంది. టెక్నాలజీ మారిపోతుంది. అందరూ ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ప్రమోటింగ్ వల్ల మాత్రమే జనాలు కనపడుతున్నారు.
అవునండి. అవును.
వితౌట్ ప్రమోటింగ్‌లో లేకపోతే కనిపించకపోతే ఇన్‌స్టాలో కనపడకపోయినా, ఎందులో కనపడకపోయినా జనాలు గుర్తుండట్లేదు.
అది కరెక్ట్.
అంత కాంపిటీటివ్ లైఫ్ అయిపోయింది.
కరెక్ట్. అవునండి. అవును.
ఇప్పుడు మీరు చూసారు కదా! ఆహ్, ఇన్‌స్టా పేజ్ ఓపెన్ చేయగానే కొన్ని లాక్స్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు.
అవునండి.
ఎగ్జాంపుల్ నేనే.
అవును. మా సిస్టర్ చూసి ష చ ఆహ్, మా పాప కూడా అమ్మ ఇంటర్వ్యూ అమ్మా, అక్కకి ఇంటర్వ్యూ అమ్మా అని చెప్పి.
<chuckles>
ఇమ్మీడియేట్‌గా అందుకే నేను ఇంకా
సో, మాలాంటి వాళ్ళమే కాకుండా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా హండ్రెడ్ పర్సెంట్ హోప్‌ఫుల్లీ ఇంత స్పాంటనిటీగా, ఇంత క్యూట్ ఎక్స్‌ప్రెషన్స్‌తో కామెడీ చేసేవాళ్ళు ఆహ్, ఏ యాక్టింగ్ అయినా చేయగలరు కానీ కామెడీ చేయడం అనేది very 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 big task అండి.
Very very big task అసలు.
అంత స్పాంటనిటీగా ఇలా నవ్వించడం కూడా చాలా పెద్ద కష్టమే.
కష్టమే. కరెక్టే అండి.
సో, ఇంత మంచి టాలెంటెడ్ ఉంది. సో, ఖచ్చితంగా డైరెక్టర్స్‌కి గానీ, ఆహ్, ప్రతి ఒక్క యాక్టర్స్‌కి కావాల్సింది ఇలాగే కావాలి.
అంతే అండి.
చాలా మందిని రెడీ చేసుకుంటున్నారు. మిమ్మల్ని రెడీ చేయాల్సిన అవసరం లేదు.
చేసే అవసరం లేదు. ఇంటి నుంచి రెడీ అయ్యి వచ్చేస్తానండి.
<laughs> సో, ఇలా ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు. వెరీ సూన్ మిమ్మల్ని మళ్ళీ సెవెంటీ ఎంఎం స్క్రీన్‌లో చూస్తాము. అండ్ రియాలిటీ షోస్‌లో కూడా మిమ్మల్ని చూస్తాము.
చూడాలండి. చూడాలి. ఈగర్‌లీ వెయిటింగ్ అన్నమాట. ఈగలు దొరకకపోయినా అద్దెకి తెచ్చుకొని, ఈగలు పెట్టుకొని, ఈగర్‌లీ వెయిటింగ్ అని చెప్పి మేము చూపిస్తాం ఇంకా మీకింకా. ఆ! ఇంకా యూట్యూబ్ కూడా చేసి అందరికి నేను చెప్తున్నాను గదా! ప్రతి ఒక్కళ్ళు గుండెల్లో ఎళ్ళిపోవాలి ఇంకా సార్.
మేము ఒకవేళ if in case సీరియల్స్‌లో ఆపర్చునిటీ వస్తే?
సీరియల్స్ కష్టమండి. వాళ్ళు మనకి సెట్ అవ్వదు ఇంక. ఫ్రాంక్లీ స్పీకింగ్ సెట్ అవ్వదు నాకు. ఎందుకంటే సినిమా అలవాటయిపోయింది కాబట్టి nine to six call sheet అ అలవాటయింది కాబట్టి అప్ అంటే తప్పు కాదు. వాళ్ళు ఆహ్, పొద్దున్న సాయంత్రం దాకా కంటిన్యూగా మనకు సెట్ కాదనమాట ఇంకా. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి సినిమా అలవాటయిపోయింది కాబట్టి ఇంక బిర్యానీ తినేవాళ్ళు పప్పన్నం తినమంటే ఎక్కడ తింటారు ఇంకా.
<laughs> లేదు.
మనకిది అలవాటయిపోయి కష్టం అన్నమాట.
సో, సెవెంటీ ఎంఎం ఖచ్చితంగా వెరీ సూన్ చూస్తాము. రియాలిటీ షోస్‌లో కూడా చూస్తాం. And all the all the all the very best.
తప్పకుండా చూడండి. Thank you so much అండి.
And అన్నిట్లకన్నా ఈరోజు చాలా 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 సర్ప్రైజ్ అయింది ఏంటంటే, wish you many many more happy returns of the day.
ఆహాహాహా! Thank you అండి. Thank you so much.
<laughs> చూడండి, అసలు మీకోసం ఎంతమంది సెలబ్రిటీస్ విషెస్ చెప్పారు
Thank you so much. Oh!
కదా! First
Raghubabu గారు.
Hello Geetha Singh, happy birthday, happy birthday Geetha.
<laughs> darling.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. May God bless you forever.
First time నాకెవ్వరు చెప్పలేదు ఇప్పటిదాకా Video bytes ఎవ్వరు చేయలేదు నాకు.
All the best for your future.
ఫస్ట్ టైమ్ ఇది.
Good luck.
అవునా?
ఆ! First time. Yeah! Thank you. Thank you.
So, ఆహ్, రఘుబాబు సార్‌కి మీకు ఉన్నటువంటి ఆహ్, అనుబంధం.
చాలా అసలు చాలా బా చూసుకుంటారు.
హ్మ్.
చాలా అంటే ఎంత బా అంటే టైమ్ టైమ్‌కి ఆ ఆయన కూడా తినడు గాని నాకు అన్నీ పెట్టేస్తారనమాట. ఫస్ట్ ఎ అంటే ఆయన హీరో, హీరోయిన్‌గా మేము చేసాం ఒకటి 'మొండి మొగుళ్ళు పెంకి పెళ్ళాలు' అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
డాన్స్ దాంట్లో గూడా అసలు పో గీతా సింగ్ చేస్తుంది నేను చేయనా అని చెప్పి ఆయన కూడా స్టెప్పులేయడము అసలు. <smacks lips> ఆ ఏజ్‌లో అసలు నిజంగా అసలు గ్రేట్ అండి నిజంగా. ఆ!
సూపర్బ్.
లవ్లీ పర్సన్ అండి. Lovely, lovely.
Hi Geetha Singh, happy birthday మా.
Sayanna.
ఆ భగవంతుడు నీకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again many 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 happy returns of the day.
Oh! Super.
God bless you.
Super, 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 super.
<chuckles> So, Sai Kumar సార్‌తో మీకున్నటువంటి
నేను ఆది గారితో చ ఫస్ట్ సినిమా చేశాను. సో, చాలా హ్యాపీ అనమాట. నేను షోస్ కూడా ఎళ్ళేదాన్ననమాట. చాలా బాగా చూసుకునేవారు సాయన్న అసలు. అన్న అన్న అని పిలుస్తుంటాను ఇప్పుడు. ఎప్పుడు ఫోను చేసినా మంచి రెస్పాన్స్ ఇస్తారనమాట. అన్నయ్య మీ ఫ్యాన్స్ ఎవరో మాట్లాడతారంట మాట్లాడండి. ఆ! పర్లేదమ్మా ఇవ్వమ్మా అని చెప్పి. అంటే స్పాంటేనియస్‌గా ఎంత అంటే ఆయన షో కూడా చేసేదాన్ని. <smacks lips> ఆయనకి అప్పుడప్పుడు కొంచెం రీల్స్ పంపించేదాన్ని. ఆహ్, ఒక త్రీ మంత్స్ నా డాన్స్ ప్రాక్టీస్ చేయడం మానేసా. నువ్వు ఆ సాంగ్ చేస్తావు కదా! నాదంటుంది అది చెయ్యి నువ్వు అనంగానే, అన్నయ్య అది మర్చిపోయానంటే, ఏ ఇప్పుడు చూడు చూసి రిహార్సల్ చేసి నువ్వు ప్రాక్టీస్ పర్ఫార్మ్ చెయ్యి అని చెప్పేవాళ్ళనమాట. చాలా బా చూసుకుంటారు సాయి అన్నయ్య గూడా అసలు.
సూపర్.
హాయ్ రా Geethu darling, I wish you very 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 happy birthday. నువ్వు ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా సంతోషంగా బిజీగా షూటింగ్స్ చేస్తూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
Love you darling.
మా డార్లింగ్ ఇంకంతే. నా కష్ట సుఖాల్లో ఉన్నారు.
ఓకే.
నిజంగా నాకు నాకే కష్టం వచ్చినా మా లత తర్వాత సురేఖ వాణి. అంతే ఇంకా అసలు ఏదున్నా సరే, అరే నువ్వు ఇట్లా చేయరా, నువ్వు అట్లా చేయరా. ఇప్పుడు కూడా ఏదైనా కావాలి అంటే కూడా ఫస్ట్ ఉంటుంది సురేఖ. ఇంకా ఇండస్ట్రీ బెస్ట్. ఇంకెవరమ్మా? ఓ సనా గారు.
Wish you very very happy birthday Geetha. నువ్వు ఎప్పుడూ ఆరో ఆరోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. You are a dearest friend మా అందరికి. ఎందుకు తెలుసా? You are unstoppable కాబట్టి.
అందరిలో నేనే చిన్నదాన్నమాట.
నువ్వు ఎప్పుడు పది మందికి పెట్టాలన్న నీ ఆలోచనని హ్యాట్స్ ఆఫ్. ఉన్నా లేకపోయినా, నీ ఆరోగ్యం ఎలా ఉన్నా నీ గురించి ఆలోచించకుండా పది మంది గురించి ఆలోచిస్తావు కదా. నిజంగా you are a true inspiration చాలా మందికి. God bless you. నీ ఆలోచన పది మంది నుంచి వంద మందికి వెళ్ళాలని, దేవుని నిన్ను అంత దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓ super,
Lots and lots of love and blessings to you, and once again wish you a very very happy birthday. We love you so much రా.
super, I love you darling.
<laughs> Sana గారు మీకోసం రెండు పంపించారు.
Wish you a very very happy birthday Geetha. నువ్వు ఎప్పుడు ఆరో ఆరోగ్యాలతో హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. You are a true inspiration for so many people. చాలా మంది నిన్ను చూసి, అంటే నీకు చాలా దగ్గరున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎన్ని కష్టాలు ఉన్నా, ఆరోగ్యం ఎలా ఉన్నా, నెవర్ గివ్ అప్ అని నీ యాటిట్యూడ్, I'm unstoppable అనే నీ యాటిట్యూడ్ ని హ్యాట్స్ ఆఫ్. ఉన్న దాంట్లో పది మందికి పెట్టాలని నువ్వు పడే ఆ ఆ వేదన చూస్తుంటే నిజంగా సో గ్రేట్ అనిపిస్తుంది. అంటే మనసు ఉండాలంటారు కదా, అంటే మంచి చేసే మనసు ఉంటే చాలు దేవుడు ఎక్కడి నుంచి పంపిస్తారు అంటారు కదా. అలా నువ్వు ఎక్కడ తగ్గకుండా నీకున్న దాంట్లో ఒక పది మందికి ఒక ముద్ద పెట్టాలని చూస్తావు చూడు, దానికోసం నిజంగా we feel very proud of you and God bless you. నువ్వు ఎప్పుడు ఇలాగే ఆ, మంచిగా ఉండాలి. దేవుడు నేను ఎంత దీవించాలంటే నువ్వు నీ ఆలోచన ఏదైతే ఉందో పది మంది పెట్టాలనే ఆలోచన, దానిలో ఎదగాలని, ఆ పది మంది వంద అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అబ్బో!
God bless you and you will always be the dearest friend for all of us.
అసలు
We love you.
చాలా చాలా అసలు ఫస్ట్ టైం నాకు నిజంగా లైఫ్లో ఫస్ట్ టైం.
<chuckles>
అందరిలో నేను చిన్నదనమాట. మేము బ్యాంకాక్లో షూటింగ్ చేసిన ఎక్కడ చూసినా అందరు ఏ దానికి చిప్స్ పెట్టాలి. కోయసర్ల అక్క కూడా ఫస్ట్ నువ్వు తినే అన్నీ చిప్స్లు అవన్నీ కొని అన్నీ నాకు తెచ్చిచ్చారనమాట కోయసార్. ఫస్ట్ నాకు కోయసార్ల అక్క చాలా ఇష్టం. తర్వాత శ్రీలక్ష్మి గారు అండి. వీళ్ళిద్దరంటే పిచ్చి అనమాట నాకు. ఫస్ట్ టైం నేను చేసిన దాంట్లో కోవిసార్ లక్కతో లైవ్‌లో కూర్చున్నా. నా లైఫ్‌లో ఫస్ట్ టైం లైవ్. అది నా ఫేవరెట్ కమెడియన్‌తో కూర్చుంటే ఇంకా చాలా హ్యాపీ. ఏ గీత ఎప్పుడొచ్చినా నాకు ఫోన్ చేస్తారనమాట. సాంబార్ సూపర్ చేస్తారు అక్క. దా నీకు రేపు సాంబార్ చేసి పెడతాను అని చెప్తుంటది. శ్రీలక్ష్మి గారు కూడా ఎన్ని షోస్ చేసినా ఎవరితో రూమ్ షేర్ చేయరు. నాతోనే రూమ్. గీత గారు ఇప్పుడే గీతా సింగ్ గారు మీరు నా రూమ్‌లోనే ఉండాలండి. మా ఇద్దరం కలిసి ఉందామండి. నేనంటా మేడం మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి ఇప్పుడు మీ పక్కన నేను ఉంటున్నానంటే నే- లేదండి మీరు చాలా బాగా చేస్తారు. మా పేరు నిలబెట్టాలండి. ఇంకా మీరు ఇంకా మంచి చేయాలండి అంటుంటారు. అంతే ఇంకా. ఆ లక్క అలా వస్తుంటది, పోతుంటది. అంతే ఇంకా అసలు.